Praise the Lord. Today God promise. యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగును గాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము కీర్తన గ్రంథము 30వ కీర్తన 2-3 వచనాలు. యెహోవా నా దేవా, నేను నీకు మొర్రపెట్టగా నీవు నన్ను స్వస్థపరిచితివి. యెహోవా, పాతాళములో నుండి నీవు నా ప్రాణమును లేవదీసితివి. నేను గోతిలోనికి దిగకుండా నీవు నన్ను బ్రతికించితివి. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవునికి మొరపెట్టేటువంటి ఒక మంచి అలవాటు, హ్యాబిట్ నీవు కానీ కలిగి ఉంటే దేవుడు అనేకమైనటువంటి పరిస్థితులలో నుండి నిన్ను లేవనెత్తుతాను అని వాగ్దానం ఇస్తున్నారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మరి మొరపెడుతున్నారా? నిజముగా మొరపెడుతున్నారా? లేదంటే ఏదో సంఘములో ఉన్నప్పుడో, లేదో 10 మంది ఉన్నప్పుడో, జనులు ఉన్నప్పుడో మీరు మొరపెట్టినట్లుగా నటిస్తూ ఉన్నారా? ప్రియ దేవుని బిడ్డలారా, జాగ్రత్తగా గమనించండి. మీరు ఎప్పుడైతే హృదయపూర్వకముగా దేవునికి మొర, ప్రార్థన మీరు చేస్తారో అప్పుడు మిమ్ములను ఆయన స్వస్థపరిచేటువంటి దేవుడు. ఆయన గోతిలోనికి పోకుండా నీ ప్రాణమును లేవతీసేటువంటి గొప్ప దేవుడు ఆయన. నిన్ను కృంగిన స్థితిలో నుంచి లేవనెత్తేటువంటి దేవుడు ఆయనే, యేసుక్రీస్తు ప్రభువారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ లోకంలో అనేక పరిస్థితుల గుండా మానవుని జీవితం వెళుతూ ఉంది. ప్రత్యేకముగా ప్రభువుని నిజముగా వెంబడించే పరిశుద్ధమైనటువంటి వాక్యానుసారమైనటువంటి జీవితము కలిగిన వారు అనేక శ్రమల గుండా వెళుతూ ఉంటారు. అనేక దిగులులు, అనేకమైనటువంటి పరిస్థితులు, అనేకమైన కృంగుబాట్లు కలుగుతూ ఉంటాయి ప్రియ దేవుని బిడ్డలారా. అయితే ఆ సమయాలలో తప్పక దేవునికి మొరపెట్టేటువంటి అనుభవాన్ని కలిగి ఉండాలి. ఎప్పుడైతే నువ్వు ఆయనకు మొరపెడతావో, నిజముగా మొరపెడతావో, ఆయన సమీపంగా ఉంటాను అని వాగ్దానం ఇచ్చిన దేవుడు ఆయన. ప్రియ దేవుని బిడ్డలారా, భక్తుల జీవితాలలో మొరపెట్టినప్పుడు దావీదు గారిని తప్పించిన దేవుడు, లేవనెత్తిన దేవుడు, స్వస్థపరిచిన దేవుడు యేసుక్రీస్తు వారు. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఆనాడు ఈనాడు ప్రతి క్షణమున ప్రతి సమయములో ఏకరీతిగా ఉండేటువంటి దేవుడు కనుక నీవు కూడా నిజముగా మొరపెట్టితే ఆయన కార్యాలు చేస్తారు, స్వస్థపరుస్తారు, బలపరుస్తారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, నీవు గోతిలోనికి దిగిపోకుండా, పాతాళములోనికి వెళ్ళిపోకుండా నీ ప్రాణమును ఆయన కాపాడేటువంటి నమ్మదగిన దేవుడు అని యేసుక్రీస్తు వారు వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ లేఖనము మీ జీవితంలో నెరవేర్చబడినట్లుగా, మీరు ఏ అస్వస్థతలో ఉన్నారో స్వస్థపరచబడినట్లుగా, ఏ లోయలో పడిపోయి ఉన్నారో, ఏ ఊబిలో కూరికిపోయి ఉన్నారో వాటన్నిటి నుంచి దేవుడు విడుదల కలిగించినట్లుగా మీ కొరకు నేను ప్రార్థన చేస్తాను. ప్రార్థనలో ఏకీభవించండి, దేవుడు కార్యాలు చేస్తారు. ప్రియ దేవుని బిడ్డలారా, పరిశుద్ధాత్మ దేవ, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానము చూస్తున్నటువంటి బిడ్డలు అయ్యా మీకు మొరపెట్టేటువంటి అనుభవాన్ని, అయ్యా విసుగక ప్రార్థించే అనుభవాన్ని మీ బిడ్డలకు దయచేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాను. అయ్యా పరిశుద్ధ బిడ్డలు అయ్యా ఏ పరిస్థితుల్లో, ఏ అస్వస్థతల్లో బాధపడుచూ ఉన్నారో, ఏ భయంకరమైనటువంటి జబ్బులతోటే వ్యాధులతోటే బిడ్డలు బాధపడుచూ ఉన్నారో మీరే సహాయము చేసి అయ్యా ఈ సమయంలో మొరపెడుతూ ఉన్నాము నాయన. మేమందరము కలిసి మొరపెడుతూ ఉన్నాం ప్రభువా. అయ్యా అయ్యా ఇదిగో ఈ వాగ్దానం చూసినటువంటి ప్రతి జీవితంలో ఉన్నటువంటి ప్రతి నాయన బాధను, రోగమును, వ్యాధిని యేసునామములో స్వస్థపరచుదురుగాక. అయ్యా మీరు సహాయము చేయండి నాయన, మీ బిడ్డలను బలపరచండి అయ్యా. పాతాళమునకు వెళ్ళిపోకుండా బిడ్డలు లేవదీయమని అడుగుచూ ఉన్నామయ్యా. గోతిలోనికి దిగిపోకుండా బిడ్డల ప్రాణములను కాపాడమని ప్రార్థన చేస్తూ ఉన్నాం నాయన. అనేక నాయన గోతులు తవ్వుతూ ఉన్నారయ్యా, అనేక గుంటలు తవ్వుతూ ఉన్నారు ప్రభువా. మీ బిడ్డల చుట్టూ నాయన, మీ బిడ్డల ముందు ప్రభువా గుంటలు తవ్వుతూ ఉన్నారు నాయన. సహాయము చేయండి ప్రభువా. బిడ్డలను కాచి కాపాడి సంరక్షించి ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డను సమృద్ధిగా దీవించమని యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, మన ఫోన్ నంబర్ 9000807177. మీ ప్రార్థన అవసరతను మాకు తెలియపరచండి. మేము మీ కొరకు ప్రార్థన చేస్తాం. దేవుడు కార్యాలు చేస్తారు. ప్రియ దేవుని బిడ్డలారా, praise the Lord. God bless you all.